హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Spiritual Astro ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం వృషభ రాశి వారికి అదృష్టాన్ని కలిగించే దేవతలు ఎవరు అనేది మనం తెలుసుకుందాం. ఈ 2025లో మీకు వచ్చేసి అన్ని గ్రహస్థితులు అనుకూలంగా ఉంటుంది. ఇప్పుడు మీ యొక్క జన్మరాశిలోనే గురువు వక్రించి ఉన్నాడు. ఆ గురువు మీకు 2025లో మీ యొక్క ద్వితీయ స్థానానికి గోచరించడం చాలా వరకు మంచిదన్నమాట. మీకు అదృష్టం అనేది కలుగుతుంది, మీకు అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది. మీరు అనుకున్న విషయాన్ని చేయడానికి శుభకార్యాలకు అనుకూలమైన కాలము. మీకు పెద్దగా చెడు ప్రభావాలు లేదు. అయితే మీకు ప్రస్తుతం మీ యొక్క జన్మరాశిలోనే గురువు వక్రించి ఉన్నాడు కాబట్టి కొంచెం లైఫ్ లెసన్స్ అనేది మీరు నేర్చుకుంటారు, లేదా మీరు నేర్చుకునేలాగా మీ యొక్క సిచ్యువేషన్ అనేది ఉంటుందన్నమాట. సో మీ యొక్క సిచ్యువేషన్ని మీరు బాగా అర్థం చేసుకొని మీరు లైఫ్ లెసన్స్ని నేర్చుకోండి, మంచి గుణపాఠాలు నేర్చుకుంటారు అన్నమాట. ఎక్కువగా వర్క్ ప్రెషర్ అనేది ఉంటుంది, వర్క్ బర్డన్ అనేది ఉంటుంది. అయితే ఈ పరిస్థితుల నుంచి మీరు బయటపడడానికి, మీ యొక్క అదృష్టాన్ని పెంచడానికి మహాలక్ష్మి ఆరాధన మీకు చాలా వరకు మంచిదన్నమాట. మహాలక్ష్మిని మీరు పూజించడం, మహాలక్ష్మి ఆరాధన ఎప్పుడు కూడా మీకు సహకరిస్తుంది. మీ యొక్క ఆరోగ్య స్థితిని మెరుగుపరచడానికైనా సరే, మీ యొక్క మనోస్థితిని మెరుగుపరచడానికైనా సరే, మనోబలాన్ని పెంచడానికైనా సరే మీకు మహాలక్ష్మి ఆరాధన మీకు చాలా వరకు మంచిది. అన్ని విధాలుగా అదృష్టాన్ని కలిగిస్తుందన్నమాట. ప్రస్తుతం శనీశ్వరుడు మీకు దశమ స్థానంలో ఉన్నాడు. ఎటువంటి ఇబ్బందిని కలిగించే స్థానంలో లేదు. 2025లో మీకు శనీశ్వరుడు లాభస్థానానికి గోచరిస్తాడు. ఇది కూడా మీకు శుభప్రదం అన్నమాట. మీరు వచ్చేసి శనీశ్వర ఆరాధన కూడా మీరు చేయవచ్చు అన్నమాట. శనీశ్వర ఆరాధన, మీ యొక్క కులదైవాన్ని మీరు పూజించండి. కులదైవాన్ని మీరు స్మరిస్తూ ఉండటం వల్ల మీకు చాలా వరకు మంచిది, శుభప్రదంగా ఉంటుంది. మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుందన్నమాట. మహావిష్ణు ఆరాధన, అలానే మీరు వచ్చేసి విష్ణు సహస్రనామం పఠించడం కూడా చాలా మంచిది. విష్ణు సహస్రనామం పఠించరాకపోతే మీరు కనీసం వింటూ ఉండడం కూడా మీకు మంచిదన్నమాట. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే అనే మంత్రాన్ని కూడా మీరు అనుక్షణం మీరు స్మరిస్తూ ఉండటము, అప్పుడప్పుడు వింటూ ఉండటం అనేది మీకు చాలా వరకు మంచిది. సో ఈ దేవతలను మీరు పూజించడం వల్ల మీ యొక్క అదృష్టం అనేది ఎన్హాన్స్ అవుతుంది, మంచిగా ఉంటుందన్నమాట, శుభప్రదంగా. మీకు 2025 అనేది చాలా వరకు మంచిగా ఉంది. ఏ గ్రహస్థితులు కూడా పెద్దగా ఎఫెక్ట్ ఇచ్చేలాగా లేదు, అంటే నెగటివ్ ఎఫెక్ట్స్ ఏమీ లేదన్నమాట. సో మీకు ఆల్ the best. ఈ దేవతలను పూజించని మీకు చాలా వరకు శుభప్రదంగా ఉంటుంది. అయితే మీ యొక్క జన్మ జాతకం, గ్రహస్థితులు కూడా కొంచెం మనం చూడాలి, ఎందుకంటే మనం ఈ ట్రాన్సిట్స్ని బట్టి మనం చెప్పలేము. అయితే తప్పకుండా ఇది జనరల్గా చెప్తున్నాం కాబట్టి ఇప్పుడు చెప్పిన ఈ రెమెడీస్ని మీరు ఫాలో చేయడం వల్ల మీకు చాలా వరకు మంచిగా ఉంటుంది అన్న విషయాన్ని మాత్రం నేను చెప్పుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్, ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. మర్చిపోకుండా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ధన్యవాదాలు.